వెంకటాయపాలెం శిరోముండనం కేసులో విశాఖ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. నిందితుడైన ఎమ్మెల్సీ, మండపేట వైకాపా అభ్యర్థి తోట త్రిమూర్తులను కోర్టు దోషిగా తేల్చింది. ఆయనకు 18 నెలల జైలు, 2.5 లక్షల జరిమానా విధించింది. ఇదే కేసులో మొత్తం 10 మందికి శిక్ష వేసింది. న్యాయస్థానం తీర్పును దళిత, ప్రజా సంఘాలు స్వాగతించాయి. 28 ఏళ్లుగా పోరాడుతున్న తమకు కోర్టు న్యాయం చేసిందని బాధితులు హర్షం వ్యక్తం చేశారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం మండలం వెంకటాయపాలెంలో 5 దళితులను హింసించి ఇద్దరికి శిరోముండనం చేసిన కేసులో వైకాపా నేత తోట త్రిమూర్తులు సహా 10 మంది నిందితులకు ఎట్టకేలకు శిక్ష పడింది. 1996 డిసెంబర్ 29న జరిగిన ఈ ఘటనపై 28 సంవత్సరాల తర్వాత విశాఖ ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి తుది తీర్పు ఇచ్చారు. 1996 నుంచి ఈ కేసులో మొత్తం 143 వాయిదాలు పడ్డాయి. ప్రస్తుత ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు సహా మరో 9 మందిని దోషులుగా తేల్చారు. 18 నెలల జైలు శిక్షతో పాటు 20,000 నుంచి 1.5 లక్షల వరకు జరిమానా విధించారు. బాధితులు కొట్టి చిన్నరాజు, దడాల వెంకటరత్నానికి 1,20,000 నష్టపరిహారం చెల్లించాలని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు తీర్పు పట్ల బాధితులు సంతోషం వ్యక్తం చేశారు. న్యాయం జరిగినందుకు న్యాయస్థానాల పట్ల నమ్మకం పెరిగిందన్నారు.
ఈ కేసులో నేను నాలుగో బాధితుడిగా ఉన్నాను. ఈ కేసు అప్పటి నుంచి 28 సంవత్సరాల నుంచి మా బాధనే మేము అలా పడుతూ వచ్చాం. 1994లో ఇదే తోట త్రిమూర్తులు గారు ఇండిపెండెంట్గా గెలిచినప్పుడు ఆ ఎలక్షన్లో మేము ఏజెంట్లుగా పనిచేసామండి. పనిచేసిన క్రమంలో మేము రిగ్గింగ్ అడ్డుకున్నామని మా మీద పొలిటికల్గా గ్రడ్జ్ పెట్టుకుని అప్పుడు 1995 మార్చి 18వ తారీఖున మా మీద సిమెంట్ ఫెన్సింగ్ డెమోలిషన్ కేసు అనే ఒక అక్రమమైన కేసు మా మీద బనాయించడం జరిగింది. ఆ కేసులో మొత్తం ముగ్గురి మీద పెడతాం జరిగిందండి. ఇప్పుడు ట్రాన్స్ఫరింగ్ విస్టింగ్స్ కోటి చినరాజు, దడాల వెంకటరత్నం నా మీద కూడా పెడతాం జరిగింది. పెట్టిన తర్వాత ఇంకా కేసు విషయంలో మమ్మల్ని లొంగిపోమనే వాళ్ళు మా తల్లిదండ్రుల చేత, మా పెద్దల చేత, అందరి చేత అడిగినారు. మేము చేయని తప్పు, మేము లొంగవలసిన అవసరం లేదు, కేసు పెట్టుకున్నారు కాబట్టి నేను అది మీరు కంటిన్యూ చేయండి, మేము లొంగమని చెప్పామండి. మేము కోర్టుకి యథావిధిగా తిరుగుతున్న క్రమంలో మరి 1996 డిసెంబర్ 21 తారీఖున శిరోమండనానికి సీరియల్ స్టార్ట్ అయిందండి. మా ఐదుగురు బాధితులు ఒకటైనటువంటి కనికేలి గణపతిని పాకలో కొడతాం జరిగింది. అతని చేత మా పేర్లు బలవంతంగా అతని చేత చెప్పించారు. అతను మొత్తం మా 1+4 అంటే అతనితో కలిపి మా మీద ఇంకో ఎక్స్ట్రాగా 4 పేర్లు చెప్పించారు. ఈ నా 28 సంవత్సరాల మా యొక్క బాధకే ఇవాళతో తెరపడిందండి.
1996లో జరిగిందండి గొడవ. డిసెంబర్ 21 తారీఖుని. 29 తారీఖున గుండెలు గీశాడండి త్రిమూర్తులు. గుండెలు గీసి శిరోమండలం చేయించాడు. శిరోమండలం చేయించిన తర్వాత మేము చాలా బాధపడ్డామండి. ఇన్నాళ్ళ మట్టి మమ్మల్ని చాలా వేధించాడు. ఇప్పటికైనా మాకు నమ్మకంగా మాకు కోర్టు తీర్పిచ్చింది కాబట్టి మేము చాలా సంతోషించాం.
విశాఖ న్యాయస్థానం తీర్పు పట్ల ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, రాజకీయ పార్టీలు హర్షం వ్యక్తం చేశాయి. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం రావడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు.
డిఫెన్స్ వారు ఈ కేసు SC ST act కిందకి రాకుండా చేయటం కోసం విశ్వ ప్రయత్నము చేశారు.
దళితుల పక్షాన న్యాయం నిలబడింది, భారత రాజ్యాంగం గెలిచింది, బాధితులకి న్యాయం జరిగిందని చెప్పి మీ ద్వారా ప్రకటిస్తున్నాం.
ఇటీవల ఒక ఎమ్మెల్సీ గారు తన దళితుడైన డ్రైవర్ని చంపించి శవాన్ని ఇంటికి పంపించారు. ఇటువంటివి పునరావృతం కాకుండా చూడాలి. రాష్ట్రాన్ని ఏలేటువంటి పెద్దలు వీటికి ప్రజలకు సవాబు చెప్పాలి. మేము ఉదయం లేచిన దగ్గర నుండి దళితులను ఉద్ధరించడానికే పుట్టాం, దళితులు ఉద్ధరణే మా ఉద్ధరణ అనే వాళ్ళకి ఇది ఒక హెచ్చరిక కావాలి.
ఒక జీవితకాలం అయిపోయిన తర్వాత తీర్పు వచ్చింది. ఈ తీర్పు కూడా సరే శిక్ష పడింది, వీళ్ళందరూ నిందితులుగా తేలేరు అనే దాని మీద కొంత సంతృప్తి తప్ప శిక్ష వాళ్ళు చేసిన నేరానికి తగినట్టుగా లేదని చెప్పని మేము భావిస్తాం.
విశాఖ కోర్టు తీర్పును న్యాయవాదులు స్వాగతించారు. దోషిగా తేలిన వైకాపా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు సరైన శిక్ష పడలేదని అభిప్రాయం వ్యక్తం చేశారు.
తీర్పులో శిక్ష పడినందుకు ప్రజా సంఘాలు, దళిత సంఘాలు అన్నీ హర్షిస్తున్నాయి. కానీ ఎందుకు నిరాశాజనంగా ఉంది అంటే, ఏదైతే ఒక దళిత వ్యక్తికి జుత్తులు తీయించి గుండు కట్టించడం అన్నది ఉందో అది సెక్షన్ 3లో క్లాస్ 1లో SC/ST యాక్ట్లో ఈలో వస్తుంది. దాని ప్రకారం ఏంటి అంటే శిక్ష అన్నది 6 నెలల నుంచి 5 సంవత్సరాల వరకు కూడా పడచ్చు. కానీ అందులో శిక్ష 18 నెలలు పడింది. మిగతా ఐపీసీ సెక్షన్స్ ఏవైతే కొట్టడం, మిగతా సెక్షన్స్ ఒక 4 సెక్షన్స్ ఉన్నాయి. ఆ సెక్షన్స్లో కొన్నిట్లో 6 నెలలు పడింది, కొన్నిట్లో 3 నెలలు పడింది. అయితే ఈ తీర్పులో జరిగింది ఏంటి అంటే కాంకరెంట్గా శిక్ష అనుభవించమని చెప్పారు. అంటే ఈ 6 నెలలు, 3 నెలలు, 18 నెలలు అన్నీ కలిపి కూడా 18 నెలల యొక్క శిక్ష మాత్రమే అనుభవించవలసి వస్తుంది. ఈ కేసులో ఇంకొంచెం ఎక్కువగా శిక్ష పడి ఉండుంటే మనకి దళితుల యొక్క ఆత్మగౌరవం గురించి కానీ, దళితుల మీద ఈనాటికి జరుగుతున్న అణిచివేతలు ఏవైతే అరాచకాలు ఉన్నాయో వాటికి కొంత ఉపశమనం లభించి ఉంటుంది అని అందరం భావిస్తున్నాం.
14 సంవత్సరాల జీవిత ఖైదు, అలాంటిది 28 సంవత్సరాలు అంటే 2 జీవితకాలాలు అయిపోయాయి. 2 జీవితకాలాల తర్వాత జడ్జిమెంట్ వచ్చిందంటే ఒక పక్క ఆహ్వానించదగ్గది. ఎందుకంటే కంపేర్ టు చేసుకున్నట్టయితే ఇదివరకు ఎలాంటి ఇన్సిడెంట్స్ 2-3 జరిగాయి. కారంచేడులో ఒకటి జరిగింది, చుండూరులో ఒకటి జరిగింది. ఈ రోజు వరకు కూడా జడ్జిమెంట్లు లేవు. వాటితో కంపేర్ చేసుకుంటే దీంట్లో రిలీఫ్ వచ్చినట్టే వాళ్ళకి. కానీ 28 సంవత్సరాల తర్వాత వచ్చిందంటే డెన్సిటీ తగ్గిపోద్దండి, కేసు డెన్సిటీ తగ్గిపోద్ది. ఎందుకంటే ఆ లైఫ్ స్పాన్ కూడా వాళ్ళది అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ ఆయన చివరి అంకానికి వచ్చేసాడు. ఇప్పుడు శిక్ష చేసినా కూడా ప్రయోజనం అయితే ఏమీ లేదు.
శిరోముండనం కేసులో తుది తీర్పు వెలువడడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. వెంకటాయపాలెంతో పాటు ద్రాక్షారామం పోలీస్ స్టేషన్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.